బద్ద ఉంది ఇక్కడ మొత్తం. ఇది అక్కడ మొత్తం తినేసింది, అక్కడక్కడ ఆడ మొత్తం తినేసింది, కొన్ని చోట్ల అక్కడక్కడ తినేసింది. ఫ్యూచర్లో ఇది ఎప్పుడైనా చెదలు తిన్నా కూడా డోరు WPC మీద ఆగిపోయింది. కంపెనీతో సంబంధం లేకపోతే నేను 650 రూపాయలు చేసిస్తాను. హాయ్ సార్ ప్రసాద్ గారు నమస్తే. నేను మీ శ్రీనివాస్ WPC కబోర్డ్లు ఇక్కడ ఎక్స్ సివిల్ ఇంజనీర్ గారి ఇంట్లో WPC work చేయడం జరిగింది. సార్కి వాళ్ళ మేనల్లుడు యుఎస్లో ఉండి వీడియో లింక్ పంపించాడంట. మాయా మంది ఆల్రెడీ చెదలు వచ్చింది కబోర్డ్కి మొత్తం ఇది పెడితే. ఈ సార్ గారు నన్ను కాంటాక్ట్ అయ్యారు. వచ్చి చూసుకొని మొత్తం ఇట్లా ఇది జరిగిందన్న. సార్ గారు కూడా కొన్ని వీడియోలు నన్ను ఫాలో అయ్యి ఎట్టా కొలతలు ఎట్టా తీయాలని మొత్తం చూసుకొని మొత్తం చెప్పాడు. సార్ గారి మాటల్లో వినండి. సార్, అసలు WPC గురించి ఉపయోగాలు, మీరు ఇంజనీర్ కాబట్టి.
మీరు ఏమైందంటే ముందు మేము మామూలుగా టేక్ వుడ్తో ఫ్రేములు చేసాం, చేసి బిగించుకున్నాం. బిగించుకుంటే ఏమైందంటే అది మేము చేసి 12 సంవత్సరాలు అయింది ఇల్లు కట్టి. అవి చెదురు బట్టి తింటే తీసేసాం. ఇక్కడ లోకల్ వాళ్ళని పిలిపించి అవి రిమూవ్ చేసాం. రిమూవ్ చేసిన తర్వాత అవి ఆ గార్డెన్ పూడ్పించాం. సరే శ్రీనివాసరావు గారిని కన్సల్ట్ అయితే శ్రీనివాసరావు గారు ఏం చెప్పారంటే WPC అయితే వాటర్కి కానీ చెదలకు కానీ పట్టదు, వాటర్ తడిసినా ఏం కాదు, వాటర్ ప్రూఫ్ అది, కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. WPC అందరు ఎవరైనా వేసుకోవచ్చు. మేము వేసుకొని చూస్తున్నాం. నేను పీసు వాటర్లో కూడా నానేసి చూశా WPC ముక్క, మాది ఏం ఉబ్బటం కానీ తడవటం కానీ ఏం లేదు. నీళ్ళలో వేసి నేను నానబెట్టి చూశాను, ఏం కాల, వాటర్ ప్రూఫ్ అది, కాబట్టి మంచిది. WPC వేసుకుంటే మంచిది, బాగుంది.
100% WPC చెదల పరంగా. కాకపోతే మిగతా వాళ్ళు చాలా మంది చేస్తున్నారు కాదు, రేట్ తక్కువ అంటున్నారు. రేట్ తక్కువ అనేది ఏంటంటే మన వాడే ఆల్స్టోన్ బ్రాండ్ వాటర్ వాళ్ళు ఎకోస్టా వాటర్ వేరే కంపెనీ తక్కువ రకం తెచ్చి వాడి ఊడిపాత ఇవి పెట్టుకోమాకండి అవి పెట్టుకోమాకండి అని కొంచెం ప్రచారం చేస్తారు. మీరు కంపెనీది వాడుకుంటే 100% గ్యారంటీ. మీరు కంపెనీ మంచిది, ఆల్స్టోన్ కానీ ఈకోస్ట్ కానీ మీరు నెట్లో చెక్ చేసుకోండి ఆ కంపెనీ గురించి, ఇబ్బందే లేదు. ఆ కంపెనీ డీటెయిల్స్ మొత్తం వస్తాయి.
మీరు ఈ రేటుకే మామూలు బయట మేము తీసుకునే రేటుకి బయట కూడా మీకు తక్కువ రకం వాడి ఈ రేటు ఈ వాడరు మెటీరియల్. చాలా మంది నాకు ఫోన్ చేసి మేము వాళ్ళకి పని ఇస్తే వాళ్ళు ఈ కంపెనీ తేవట్లేదు, వేరే కంపెనీ తెస్తున్నారు, ఏం చేయాలా నన్ను అడుగుతున్నారు. నన్ను అడగటం కాదండి, ఈ మార్కెట్లో అడగండి ఈ కంపెనీ ఎక్కడ దొరికిద్ది ఏంది అనేది. ఆల్ స్టోన్ ఈ కోస్ట్ రెండు బాగానే ఉంటాయి. నెంబర్ 1 క్వాలిటీ పరంగా కానీ ఫుడ్ పరంగా కానీ ఏదైనా మేకు వేస్తే ఆగదు, అది బ్రహ్మాండంగా స్ట్రెంత్ బాగుంటది. మేము ఆల్రెడీ వీడియోలు ఏలాడబడి చూపించాం, నాది కూడా ఉంది వీడియో ఏలాడబడి. మీకు రేపు ఒక వీడియో ఉంది, ఆ వీడియోలో కూడా కంపల్సరీ మనిషి ఏలాడబడతాడు. కస్టమర్ ముందే పనిచేసిన దగ్గర ఏలాడబడి చూపించిన వీడియో వస్తుంది రేపు, చూడండి. మంచి మేస్త్రితో చేయించుకొని పని ఎవరైనా సరే WPC చేసిన వాళ్ళ దగ్గర బ్రహ్మాండంగా ఉంటుంది. వర్క్ పరంగా ఎక్కడ ఇబ్బంది రాదు. వర్క్ వచ్చి ఉండాలా, అంతేగాని మనం చేతగా వాళ్ళ వర్క్ రాని వాళ్ళకి ఇచ్చి ఇది ఊడిపోతుంది అది ఊడిపోతుంది అనేది అంత అపోహ. మంచి మెటీరియల్ తెచ్చుకొని మంచిది వాడుకోండి. మనం మార్కెట్లో చాలా కంపెనీలు ఉన్నాయి, ఇవన్నీ తెచ్చి వాడుకుంటే మరి కొన్ని గ్యారంటీ ఉంటాయి, కొన్ని గ్యారంటీ లేని ఉంటాయి.
రేపు
ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఒక 300+ చేసి ఉన్నాం వర్కులు ఎక్కడైనా ఆంధ్ర, తెలంగాణలో, హైదరాబాద్లో బాగా ఫుల్గా చేసుకున్నాం. నేను నా హైదరాబాద్లో ఇప్పుడు 3-4 సైట్లు రన్నింగ్లో ఉన్నాయి. ఘట్కేసర్ ఒకటి, కొంపల్లి ఒకటి, లింగంపల్లి ఒకటి, ఇంకోటి ఇక్కడ పటాన్ చెరువు దగ్గర ఇస్నాపూర్, 4 సైట్లు. అదే కూడా మాకు మంచి ఇదే ఉంది, మా టీం ఉంది అక్కడ. హైదరాబాద్లో ఆఫీస్ ఏం పెట్టలేదు కానీ టీం ఉంది, ఇబ్బంది లేదు. నెంబర్ 1గా మీకు ఎట్ట కావాలంటే అట్ట చేయించే వాళ్ళే ఉన్నారు అందరూ. అంతా మా దగ్గర అంతా పని నేర్చుకుని బాగా చేసేవాళ్ళే, నిష్ఠాతులైన వర్కర్లే ఉన్నారు. వాళ్ళు పని చేస్తే ఇంకా వర్క్ మీద మనకి ఎవ్వరు కూడా ఇంతవరకు ఏ కస్టమర్ కూడా చిన్న కంప్లైంట్ చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు వర్క్లో తేడా చేయరు కాబట్టి ఇక్కడ నుంచి కూడా కంప్లైంట్ రాదు. పెయింటింగ్ కూడా మీకు నచ్చిన కలరు నచ్చినట్టుగా మీకు చూడండి, ఈ కలర్ డైరెక్ట్ రాదు మనకి, ఇదే కలర్ మీరు ఎక్కడైనా చూసుకొని రాదు. ఇక్కడ మనకి సార్ వాళ్ళకి ముందే కలిపి చూపించి మాకు ఇట్లా వాళ్ళు ఫోటో పెడతారు, దానికి దగ్గరగా తీసుకెళ్తాం. మీరు చూపించే ఫోటో ఏదైనా సరే దానికి దగ్గరగా మేము తీసుకెళ్ళగలుగుతాం. 90% అయితే న్యాయం చేస్తాం, 100% రాదు మీరు చూపించిందని కొంచెం తేడా వచ్చింది డిఫరెంట్. ఎందుకంటే ఫోన్లో ఫోటో అంటే అక్రిలిక్ ఫోటోలు చూపిస్తారు ఎక్కువ మీరు కస్టమర్లు ప్రతి ఒక్కరు కూడా అక్రిలిక్ సన్ గ్లాస్ కబోర్డులు ఫోటోలు చూపించి ఈ కలర్ రావాలి మాకు, ఈ కలర్ కావాలా అంటారు. దాన్ని దగ్గరగా తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తాం సార్. 100% అయితే కలర్ మ్యాచింగ్ రాదు, 90% అయితే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను అది. ఎందుకంటే వాళ్ళ ముందే కలిపి చేస్తాం ఈ పని అంతా కూడా, ఎక్కడో మనం బయట ఎక్కడో చేసుకొచ్చేది కాదు. మీ ముందు వచ్చి లైట్ కావాలని లైట్ చేస్తాం, టిక్ కావాలని టిక్ చేస్తాం, ఏదైతే శాంపిలే చూపిస్తారు 100%. అది
మామూలుగా శ్రీనివాసరావు గారు మెజర్మెంట్స్ తీసుకున్నారు. తీసుకుని వెళ్ళి మెటీరియల్ వర్కర్లను పంపించారు. వడ్రంగి వాళ్ళు కానీ పెయింటర్స్ కానీ మంచోళ్ళు. ఇదిగో ఈయన మెయిన్ మేస్త్రి ఇర్మియా కార్పెంటరు, ఇది నాగరాజు పెయింటరు, ఇది ఈ అబ్బాయి కార్పెంటరు.
ఇర్మియా కార్పెంటర్
అది అక్కడ ఉన్నాడు సీను, ఆయన కార్పెంటరు. సీను ఈయన కార్పెంటరు. అది బాగా చేస్తారు వర్క్. మనం ఏ విధంగా కావాలంటే, ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి ఇస్తారు, మనం చెప్పినట్టు చేస్తారు. అది రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. మేము ఆయన చెప్పిన రేట్లకి నేను యాక్సెప్ట్ చేశాను, ఎందుకంటే నాకు రీజనబుల్ అనిపించింది రేట్లు. నేను సరేనన్నాను, దాని ప్రకారం చేశారు. గ్లాస్ వర్క్ కానీ, పెయింట్ వర్క్ కానీ, వుడ్ వర్క్ కానీ బాగా చేశారు. నాకు తృప్తిగా ఉంది.
Thank you sir.
అది
అది సార్ గారు ఇంజనీర్ కాబట్టి ఒక వర్కర్ గురించి బాగా తెలుసు కాబట్టి ఆయనకి వాళ్ళ గురించి చెప్పడం జరిగింది. ఇందులో ఎక్కడ వర్క్ కూడా మీరు చూస్తున్నారు, మేము చేసే వర్కులన్నీ కూడా
దగ్గర ఉండి చూశానండి నేనంతా. నేను 24 గంటలు వాళ్ళ అమ్మటే ఉన్నాను. వాళ్ళకి రెసిడెంట్స్కి పండుకోవడానికి రూము, బెడ్రూము అన్నీ చూపించాను, అకామిడేషన్ ఇచ్చాము.
అకామిడేషన్ ఇచ్చారు. పైన పెంట్ హౌస్ ఉంటే సార్ గారు WPC అది
బాగా చేశారు వర్క్. ఇక్కడే ఉండి చేశారు. వర్క్ కంప్లీట్ చేసుకొని వెళ్ళారు. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, ఇవాళ వెళ్ళిపోతున్నారు.
ఇది సార్ చాలా మందికి WPC అంటే ఇప్పుడు కూడా కొంతమందికి అవగాహన లేదండి, అసలు ఏంది అది అని అంటారు. WPC అంటే ఇట్లా ఉంటుందండి, సాలిడ్ వుడ్. ఇదిగోండి సాలిడ్ వుడ్, ఇది ఎటు చూసినా కూడా. కొంతమంది PVC అని లోపలంతా బోల్ బోల్ బెజ్జాలు ఉంటాయి, బాత్రూమ్ డోర్లు వాడతారు అది. కొంతమంది అది అనుకుంటున్నారు. ఈ WPC solid wood 8 plywood ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది. ఇదిగోండి ఇది all stone brand, all stone brand ఇది చూసుకోండి. ఇదిగోండి నేను గోరుతో గుచ్చుతున్నాను. మీ దగ్గరైనా ఇది కంపెనీ ఉంటే తీసుకోవచ్చు, ఎక్కడైనా ఇది ఒకటే ఉంటుంది కంపెనీ. ఇది ఈ కోస్ట్ ఇంకోటి మీకు అది యూట్యూబ్ వీడియోలో పక్కన వచ్చింది చూపిస్తాను. అది ఇది ఏంటంటే కంపెనీ ఇది ఇంకా ఆల్ స్టోన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ కానీ ఏదైనా కూడా. నేను చెప్పాను కదా, మీరు మార్కెట్లో ఎంక్వైరీ తీసుకోండి. ఎక్కువ ఇది వాడు ఇది చెప్పరు, వేరే ఏయో చెప్తారు. ఎందుకంటే ఇది కంపెనీ ఐటమ్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. మిగతా అంటే కొంచెం లోకల్ ఉంటాయి కాబట్టి అవి తక్కువ ఉంటాయి రేట్ అది అట్లా. అందుకని ఇది చెప్పరు కాబట్టి మీకు కొంత ఈ ఊడిపోతున్నాయి అంటగా ఊడిపోతాయి అంటగా అంటారు. ఇది ఊడిపోదండి, ఇది ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ కానీ ఏదైనా. ఇది మొత్తం మనం చాలా వర్కులు చేసాం, ఎక్కడ కూడా మా కంప్లైంటే లేదు. 100% గ్యారంటీగా చేయించుకోండి. చెదలు అనేది ఉంటే ఇదిగోండి మీకు చూపిస్తా. ఇగో ఇది అంతా చెదలు పట్టింది ఇక్కడ, ఇదే మొక్కు పెట్టాను, చెదలు పడితే మొత్తం. ఇది మీకు ఆ రూమ్ లో కూడా చూపిస్తాను ఒకసారి. ఆ డోర్ తీసి ఫ్రేమ్ కట్టు ఉంటుంది, వుడ్ ఫ్రేమ్ మొత్తం చూపిస్తాను నేను. ఇది ఏమైనా స్లైడింగ్ డోర్ కానీ ఇది 25 mm JKDకి వచ్చింది. ఇదిగోండి 25 mm JKD.
హ్యాపీగా మంచి వర్కర్ అయితే, స్కిల్ ఉన్న వర్కర్ అయితే హ్యాపీగా చేస్తాడు సార్. కాకపోతే మనకు మెయిన్ మనం ఇచ్చే డబ్బులకి న్యాయం జరుగుతుందా లేదా అని చూసుకోవాలి. ఇంకొకటి, కంపెనీతో సంబంధం లేకపోతే నేను 650 రూపాయలు చేసిస్తా. అయితే సర్వీస్ సర్వీసే, మళ్ళీ దీనికి ఏం సర్వీస్ కూడా దానికి అదే ఉంటుంది. మీరు చేయించుకోవాలనుకుంటే మాకు ఆల్ స్టోన్, ఈకో స్టోన్ వేరే కంపెనీ అయినా ఇవ్వండి, క్వాలిటీ ఇస్తాం. 650 రూపాయలు ఎస్ఎఫ్టీ మీకు ఓకే అంటే దానికన్నా నేను చేసేస్తాను, నెంబర్ 1గా చేసేస్తాను, ఇబ్బందే లేదు. ఇదిగోండి బద్ద ఉంది ఇక్కడ మొత్తం, ఇది అక్కడ మొత్తం తినేసింది, అక్కడక్కడ ఆడ మొత్తం తినేసింది, కొన్ని చోట్ల అక్కడక్కడ తినేసింది. ఇంకా దీని డోర్లు దీని సింపుల్గా తగిలితే అయిపోయిందిలే, కానీ మేము అట్లా చేయలేదు. ఫ్యూచర్లో ఇది చెదలు పట్టినా కూడా మేము మొత్తం ఫ్రేమ్ మొత్తం నీట్గా లోపల దాకా కట్టాం ఫ్రేమ్ బద్ద. అదిగోండి మాది WPC మొత్తం కట్టాం మేము ఫ్రేమ్ WPCతో. ఫ్యూచర్లో ఇది ఎప్పుడైనా చెదలు తిన్నా కూడా డోరు WPC మీద ఆగిపోయింది.